హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా వారు ఫంక్షన్కి వెళ్ళొచ్చారండి. నేనైతే వేరే పార్టీకి వెళ్ళాలని వెళ్ళలేదు. ఇలాగా కవర్లో వాళ్ళు నేను వెళ్ళలేదనేసి బ్లౌజ్ పీసు, తాంబూలం, స్వీటు, హాటు ఇచ్చి పంపారండి. మా వైపు వెళ్ళకపోయినా వాళ్ళకి ఇంటికి కూడా పంపిస్తారండి. మీకు కూడా ఇలాగే ఇస్తారా? కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇగోండి, వాళ్ళు ఇచ్చినవన్నీ పక్కన పెట్టేసి నేను మధ్యాహ్నం నుంచి అయితే కిట్టి పార్టీకి రెడీ అవుతున్నానండి. ఇలా మేమైతే అందరం ఫ్రెండ్స్ మొన్న వేసుకున్నాం కదండి, అవి కిట్టి పార్టీకి రెడీ అయి వెళ్తున్నాను. క్లబ్ కూడా ఉంటుందండి, అక్కడికే వెళ్తున్నాను. క్లబ్ దగ్గరే పార్టీ చేసుకుంటాము మేము. ఇలా రెడీ అయ్యేసి చూడండి, లైట్గా మేకప్ చేసుకున్నాను. ఇయర్ రింగ్స్ ఇవన్నీ పొడవు బాగుంటాయని కొనుక్కున్నానండి. చాలా రోజులైంది. 35 రూపీస్ ఏమో తిరునాళ్ళలో తీసుకున్నాను ఇయర్ రింగ్స్. ఇలా మా ఫ్రెండ్స్ కోసం వెళ్తున్నానండి. దారిలో వాళ్ళ హౌస్ ఉంటుంది. మా ఫ్రెండ్ ఇక్కడ ఇద్దరం కలిసి వెళ్తామని ఫోన్ చేస్తే తను దిగేటప్పుడు రింగ్ ఇచ్చింది. నేనైతే కిందకి దిగి నడుచుకుంటూ వెళ్తున్నానండి. ఇలా సింపుల్గా రెడీ అయ్యి మా ఫ్రెండ్స్ అందరం వీక్లీ వన్స్ కలుస్తుంటాము. మంత్లీ వన్స్ అయితే క్లబ్ అది ఉంటుందండి మాకు. అందరం దూరంగా ఉన్నా కూడా అందరంతో కలిసి ఉంటే మనకు అదొక ఆనందం కదండి. అందరం కలిసి మెలిసి ఉన్న చోటే అందరం కలిసి పార్టీలు ఇలా ఫంక్షన్ చేస్తే దూరం వచ్చామన్న ఫీలింగ్ లేకుండా, ఇంటి వాతావరణానికి అది ఎక్కడో ఉన్నామనే బాధ లేకుండా కొంచెం ఉంటుందండి. ఇంట్లోనే ఒక్కళ్ళం ఉన్నా కూడా ఏం తోయదు కదండి. మా ఫ్రెండ్ అయితే కిందకి దిగింది, వెనక కూడా వస్తున్నారు. ఇలా హౌసీ అయితే గేమ్ పెట్టారండి. ఇలా కిటీలో చూశారు కదా, ఫ్రెండ్స్ అందరూ కూర్చొని ఉన్నారు. అందరూ జోక్స్ వేసుకుంటూ సరదాగా అంత్యాక్షరి ఆడుకుంటూ మ్యూజికల్ చైర్స్ అన్నీ బాగా ఎంజాయ్ చేసామండి. చూశారు కదా, మా ఫ్రెండ్స్ అందరూ ఇలా ఆడుతూ ఉన్నారు. చూసారు, చిన్న పిల్ల పాప ఒకటి వచ్చింది కదండి, చిన్న పాప అది. ఇట్లాగా మా ఫ్రెండ్స్ మ్యూజికల్ చైర్స్ అవి ఆడేసి డిన్నర్ అయితే పెడుతున్నారండి. చపాతీ, బిర్యానీ, గులాబ్ జాము, మెనూ వచ్చేసి వడలు 2, చట్నీ, సాంబారు, తర్వాత కుర్మా, చాలా ఐటమ్స్ పెట్టారండి. ఈ విధంగా మా ఫ్రెండ్స్ తింటూ ఉన్నారు. నేనైతే చైర్లో కూర్చొని తింటూ ఇలా వీడియో క్లిప్ తీసుకున్నానండి. చూశారు కదా, మళ్ళీ వాళ్ళకి నచ్చదేమోలే ఫ్రెండ్స్, ఎందుకులే కొత్తగా పెట్టాం కదా ఛానల్, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుందో లేదో అని దగ్గరగా అయితే వాళ్ళ ఫేసెస్ చూపించట్లేదండి నేను. ఇదండి, నేను ఇలా పోయినసారి ఉమెన్స్ డే గిఫ్ట్ అది తీసుకోపోతే మా మేడం గారు గిఫ్ట్ ఇస్తానని పిలిచారు. తీసుకొని ఇలా ఒకసారి అయితే చూడండి, 7:10 అయిపోయింది టైము. ఇలా మా ఫ్రెండ్స్ అందరం కలిసేసి ఇంకింటికి బయలుదేరదామనేసి కిందకు వస్తున్నామండి. ఫంక్షన్ అయితే అయిపోయింది. 4:30కి వచ్చాము మేము. 4:30 నుంచి 7:10 అయిందండి. ఇలా కిట్టి అవి చేసుకోవటం చాలా సరదాగా ఉంటుందండి. ఫ్రెండ్స్ని కలిసి రేపు మార్నింగ్ బ్యాడ్మింటన్కి అది రమ్మని చెప్పేసి కొంచెం కూరగాయలు అవి లేవండి, పచ్చిమిర్చి కూడా అయిపోయాయి. పచ్చిమిర్చి టమాటా ఉంటే చాలు కదండి, ఏ కూరగాయలు లేకపోయినా కూడా వాటితోటి పప్పుచారు పచ్చడి ఏదో ఒకటి సర్దేస్తాం. కూరగాయలు తీసుకుందామని అయితే వస్తున్నామండి. ఇవిగోండి చూసారా, మ్యాంగోస్, బనానా, అన్ని రకాల వెజిటేబుల్స్ ఉన్నాయండి. ఇలాగ అన్నీ నేను వేరుకొని నాకు కావాల్సినవి అన్ని ఉల్లిపాయ, టమాటా, మిర్చి, బనానా, కొన్ని కొన్ని కావాల్సినవన్నీ తీసుకొని కొబ్బరికాయ అవన్నీ ఇంటికైతే వచ్చానండి. కవర్లో అవన్నీ తీసేస్తున్నా. మామూలుగా అయితే కవర్స్ అవి వాడమండి మేము అస్సలు కాలనీలో, ఎమర్జెన్సీ అయితే తప్ప. మామూలు క్లాత్ బ్యాగులు, జూట్ బ్యాగులు ఇవే వాడతాము. ఇవి వచ్చేసి ఇంకా పర్సులో పట్టవనేసి తీసుకెళ్ళానండి, లేకపోతే అసలు వాడం మేము. ఎక్కువ ప్లాస్టిక్ అనేది మాకు యూజ్ చేయరండి, అస్సలు యూజ్ చేయరు, బ్యాన్ చేశారు. ఇలాగ క్లబ్లో నాకు వచ్చిన గిఫ్ట్ అండి. ఇది వచ్చేసి ఇడ్లీ, ఎగ్స్ అన్నీ ఆల్ 6 ఐటమ్స్ మనకి. ఇవి వచ్చే నూడిల్స్ లాగా స్టీమ్డ్ ఐటమ్స్. ఇడ్లీ కుక్కర్ చూసారా, 3 ప్లేట్లు అండి, చిన్న చిన్న ఇడ్లీలు చాలా బాగుంది. స్టీమర్ ఒకటి, ఎగ్ స్టాండ్ ఒకటి, చాలా బాగా నచ్చిందండి నాకు. సింపుల్గా 2-3 మెంబర్స్కి అయితే ఈజీగా మనము ఇలా ఎలక్ట్రికల్ దాంట్లోటి మొత్తం అన్ని బ్యాచిలర్స్ కూడా ఇలాంటిది ఒకటి కొనుక్కుంటే అన్ని ఐటమ్స్ వండుకోవచ్చండి. గ్యాస్లో ఉండవు కదండి. ఇలా ఒకటి తెచ్చి పెట్టేసుకుంటే మనకి ఎంతో ఈజీగా ఉంటుందండి. ఆడవాళ్ళు ఇలాంటి ఈజీ ఈజీ ఐటమ్స్ కొనుక్కొని తొందరగా వంటలు చేసుకుంటే మిగతా ఏదన్నా ఎక్స్ట్రా కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ అవ్వటానికి టైం ఉంటుందని మా క్లబ్ వారి ఈ విధంగా గిఫ్ట్స్ అయితే ఇచ్చారండి. చాలా నచ్చింది నాకు. తర్వాత చపాతీ పిండి కలిపేసి మా వారు బాబు కోసమని చపాతీ చేస్తున్నాను. చూసారా విండోలోంచి, ఇది షాప్ అండి, నేను వెజిటేబుల్ తెచ్చిన షాపు. మనకి వచ్చినాయా లేవా కూరలు అని తెలుసుకోవాలంటే ఇలా చూసి వెళ్ళి తెచ్చుకుంటాను నేను ఒక్కొక్కసారి. కనిపిస్తుంది కిచెన్ విండో అండి ఇది, కిచెన్లోంచి క్లియర్గా కనిపిస్తుంది. ఇలా చపాతీ చేస్తూ అలా మొత్తం వెదర్ని అయితే బయట విండోలోంచి ఎంజాయ్ చేస్తానండి. Please like, share, subscribe my channel అండి. 90% వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నేను కొత్త వీడియోలు పెట్టడానికి మోటివేషన్గా ఉంటుంది. అందుకని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.